జగన్నాథుని విగ్రహం నీడ అద్దంలో కనిపించకపోవటానికి అసలు కారణం ఏంటో తెలుసా? హిందూ ధర్మంలో చార్ధామ్ యాత్రకు చాలా ప్రత్యేకత ఉంది. ఈ యాత్రను పూర్తి చేసిన వారు భగవంతుని నివాసానికి చేరుకుంటారని చాలామంది నమ్ముతారు. ఈ 4 ధామ్లలో ప్రపంచ ప్రసిద్ధి పూరీ ధామ్లోని lord jagannath విగ్రహాలు ఎల్లప్పుడూ చర్చనీయాంశంగా మారాయి. పూరీ ధామ్లోని జగన్నాథుని విగ్రహ కథ చాలా ఆసక్తికరంగా ఉంటుంది. ఈ ఆలయానికి సంబంధించి అనేక ఆసక్తికరమైన కథనాలు, రహస్యాలు ఉన్నాయి. జగన్నాథుని విగ్రహానికి సంబంధించిన ఓ ఘటన ఇప్పటికీ ప్రజలను ఆశ్చర్యానికి గురిచేస్తోంది. నిజానికి jagannath విగ్రహం నీడ ఒక్కసారిగా మాయమైంది. ఈ ఘటనను చూసిన పండితులు, భక్తులు ఆశ్చర్యానికి గురయ్యారు. 1890వ సంవత్సరం జన్మాష్టమి రోజున పూర్ణరాజు దేవునికి ప్రసాదం సమర్పిస్తున్నాడు. ఆ సమయంలో అద్దంలో jagannath నీడ కనిపించకపోవటంతో రాజు ఆశ్చర్యపోయాడు. జగనన్న తినటం లేదని జనాలు అనుకోవటం మొదలుపెట్టారు. ఆ సమయంలో నగరవాసులంతా జగన్నాథ్కి రోజంతా రకరకాల వంటకాలు సిద్ధం చేశారు. అప్పుడు కూడా జగనన్న నీడ కనిపించలేదు. ఈ సంఘటన చూసిన తర్వాత జగన్నాథుని విగ్రహం నీడ వెనుక ఉన్న కారణం తెలిసే వరకు భోజనం చేయనని రాజు హామీ ఇచ్చాడు. అదనంగా రాజు ఆ ఆలయంలో కూర్చొని దేవుని నీడ కోసం ఎదురు చూస్తున్నాడు. రాజు అదే విధంగా వేచి చూస్తూ నిద్రపోయాడు. అప్పుడు రాజు తన కలలో జగన్నాథుని చూసి తాను ఒక పేద భక్తుడి గుడిసెకు భోజనం చేసేందుకు వెళ్లేందుకు ఆలయంలో లేడని, అందుకే ఆలయంలోని తన విగ్రహం నీడ కనిపించడం లేదని చెప్పాడు. ఈ ఘటన తర్వాత మళ్లీ జగన్నాథునికి నైవేద్యాలు సమర్పించినప్పుడు అద్దంలో జగన్నాథుని నీడ స్పష్టంగా కనిపించింది. ఈరోజు కూడా జగన్నాథునికి నైవేద్యాలు సమర్పించేటప్పుడు అరచేతుల్లో నీళ్లు పెట్టుకుంటామని పండితులు చెబుతారు. ఆ సమయంలో పండితుల అరచేతుల్లో నీళ్లలో జగన్నాథుని విగ్రహం నీడ స్పష్టంగా కనిపిస్తుంది. ఇలా నీడ కనిపించకపోవడంతో జగన్నాథుడు ప్రసాదం స్వీకరించాడని భక్తులు భావిస్తున్నారు.